ఓయమ్మా, అందరికీ నమస్తే బిడ్డ. నేను మీ కొమరక్కను. మన రైతన్నల కోసం ఒక మంచి ముచ్చట తీసుకొని మీ ముందరికి వచ్చిన బిడ్డ. ఏందంటే మన బోర్ నుంచి వచ్చే హార్డ్ వాటర్ శుద్ధ ఉంటది కదా, ఆ శుద్ధతోటి డ్రిప్ పైపుల మూతలు మూసుకొని పోతాయి. ఇక మూతలు మూసుకొని పోతే మొక్కలకు నీళ్లు అందక మొక్కల ఎదుగుదల ఆగిపోతది బిడ్డ. ఈ సమస్యలన్నిటికీ ఒక ఈజీ పరిష్కారం ఉండదు. ఈ ఆల్కారా ప్రోతో మన రైతులకు సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి బిడ్డ. ఇగో డ్రిప్పుల మూతలు ఉంటాయా, ఆ మూతలు మూసుకపోకుండా మొక్కలకు నీళ్లు అందుతాయి కాబట్టి మొక్కలు పచ్చగా బలంగా ఎదగడానికి అవకాశం ఉంటది. ఆర్గానిక్ పంటను పండించడానికి కూడా అవకాశం ఉంటది.
నేను కూడా వాడుతున్నా, మీరు కూడా వాడండి.
వామ్మా, నేను ఇంకో ముచ్చట మర్చిపోయినా తల్లి, దీనికి ఎసొంటి కరెంట్ అవసరం లేదు. వామ్మా, మీరు ఫోన్ చేయాల్సిన నెంబర్ బిడ్డ 9399906356.